స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. హేరోదు పులిసిన పిండి అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యాన్ని మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ దయచేసి ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము మార్కు సువార్త ఎనిమిదవ అధ్యాయము పదిహేనవ వచనము. చూచుకొనుడి, పరిసయ్యుల పులిసిన పిండిని గూర్చియు హేరోదు పులిసిన పిండిని గూర్చియు జాగ్రత్త పడుడి అని వారిని హెచ్చరించెను. పులిసిన పిండి కానివ్వండి, పులిసిన ఆహార పదార్థాలను గూర్చి మనమందరము ఎరిగినటువంటి వారమే. ఏ ఆహార పదార్థమైనా కూడా ఎక్కువగా పులిసిపోతే అది మన ఆరోగ్యాన్ని పాడు చేసేటటువంటిదిగా ఉంది. ఈ పులిసిపోయినటువంటి ఆహారము తీసుకోవడం వలన మానవుని యొక్క ఆరోగ్యము చెడిపోయి ఫుడ్ పాయిజనింగ్ అయి ఎన్నో బాధలను, బలహీనతలను మానవుడు అనుభవించేటటువంటి వాడుగా ఉంటాడు. స్నేహితులారా, ఇశ్రాయేలు జనాంగానికి ఉన్నటువంటి హెచ్చరిక ఏమిటనంటే, మీరు కొన్ని ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి పండుగలు, పస్కా లాంటి పండుగలు జరిగించుచున్నటువంటి సందర్భంలో పులియని రొట్టెలను మీరు చేసుకోవాలి. పులిసినది ఏది కూడా మీ జీవితంలో, మీ గృహంలో ఉండకూడదు, దాన్ని పారవేయాలి అని దేవుడు వారిని హెచ్చరించినటువంటి వాడుగా ఉన్నాడు. ఈ పులిసిన పిండి అనేది పాత జీవితాన్ని, పాత స్వభావాన్ని, పాత అలవాట్లను, పాత నడవడిక జీవిత విధానాన్ని, పాపంతో కూడినటువంటి జీవిత విధానాన్ని మనకు గుర్తు చేసేటటువంటిదిగా ఉంది. దేవుడు దీన్ని పారవేయండి అని మనకు తెలియజేసేటటువంటి దేవుడుగా ఉన్నాడు. స్నేహితులారా, నూతన నిబంధనలో కూడా యేసు ప్రభుల వారు హేరోదు అనే పులిసిన పిండిని గురించి జాగ్రత్తగా ఉండండి అని హెచ్చరించినటువంటి వాడుగా ఉన్నాడు. మరి నూతన నిబంధనలో పులిసిన పిండిని ఏ రీతిగా మనం అర్థం చేసుకోవచ్చు అనంటే చెడు సహవాసము అండ్ బ్యాడ్ ఇన్ఫ్లుయెన్స్ అనే రీతిగా మనము అర్థము చేసుకోవచ్చు. హేరోదు జీవితాన్ని ప్రభులవారు ఒక పులిసిన పిండితో ఆయన పోల్చుతూ ఉన్నారు. ఎందుకు హేరోదు జీవితాన్ని పులిసిన పిండితో పోలుస్తూ ఉన్నారు అని అంటే ఆయన దుర్గుణములను బట్టి, ఆయన జరిగించినటువంటి చెడు కార్యములను బట్టి ఆ రీతిగా పోల్చుతూ ఉన్నాడు. ప్రభులవారు జన్మించే సమయానికి మహా హేరోదు వారికి రాజుగా ఉన్నాడండి. ఆయన నాశనానికి కర్తగా ఉన్నాడు. చూడండి, చిన్న రెండు సంవత్సరాలు కలిగిన చిన్న బిడ్డలను అందరినీ చంపించి యూదుల రాజును కూడా చంపాలి అనే ఆలోచన కలిగినటువంటి వాడుగా ఎంతో మంది తల్లుల కన్నీళ్ళకి, ఎంతోమంది కుటుంబాల ఆందోళనకి, వేదనకి కారణమైనటువంటి వాడుగా ఉన్నాడు. అంత మాత్రమే కాదు స్నేహితులారా, అతడు మోసపూరితమైన ఆలోచన కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. ప్రభుల వారిని చూడడానికి మరి జ్ఞానులు వచ్చిన సందర్భంలో మీరు వెళ్ళి చూసి ఆ వర్తమానాన్ని నాకు తీసుకొని రండి, నేను కూడా వెళ్ళి ఆయనను ఆరాధిస్తా అని ఆయన బయటకి ఆ రీతిగా మాట్లాడినాడు. కానీ లోపల రక్షకుని పట్ల కోపము, అసూయ, చంపాలన్న పగతో రగిలిపోతున్నటువంటి వాడుగా ఉండినాడు. ఇలాంటి జీవిత దుర్గుణాలు అతనిలో ఉన్నవి. అదే రీతిగా యేసు ప్రభు ఎదిగే కాలం నాటికి అతని కుమారుడైన హేరోదు అంతిపాస్ అనేటాయన యూదులకు రాజుగా ఉన్నాడనండి. ఆయన జీవితంని మనం గమనించినట్లయితే తన తమ్ముని యొక్క భార్యను చెరపట్టి తన భార్యగా తీసుకొని వెళ్ళినటువంటి వాడుగా ఉన్నాడు. అంటే నీతి నియమాలు కానీ వావి వరుసలు కానీ లేకుండా ఒక వ్యభిచార హృదయాన్ని అతడు కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. అంత మాత్రమే కాదు స్నేహితులారా, ఆయన ఒక రాజు నిర్ణయాలను చేయగలిగిన స్థితిలో ఉన్నాడు. న్యాయశాస్త్రములు, చట్టములు అన్నీ ఆయన స్వాధీనంలో ఉండినటువంటివి. అలాంటి తరుణంలో ఒక స్త్రీ కోరిక మేరకి తన భర్తను విడిచి తనతో వచ్చిన, అంటే ఆమె నీతి కలిగిన స్త్రీయో, మంచితనం కలిగిన స్త్రీయో, కుటుంబ విలువలను గౌరవించిన స్త్రీ కాదండి. ఆ గౌరవము లేనటువంటి స్త్రీ మాట విని యోహాను తలను కొట్టించినటువంటి వాడుగా ఉన్నాడు. యేసు ప్రభుల వారి మీద ఏదైనా నేరము మోపాలని ఎదురు చూస్తున్నటువంటి వాడుగా. అందుకే ప్రభుల వారు ఏ రోజున ఏమన్నారనంటే ఆయనది నక్క బుద్ధి, నక్క లాంటి జీవితం అని. ఈ కారణాలను అన్నిటిని బట్టి హేరోదు అనే పులిసిన పిండిని గురించి హెచ్చరిక చేస్తూ ఉన్నాడు యేసయ్య. ఈ దినాన స్నేహితులారా, నీ జీవితంలో నా జీవితంలో ఈ హేరోదులో ఉన్నటువంటి దుర్గుణములు ఏమైనా ఉండినట్లయితే మనం కూడా హేరోదు లాంటి పులిసిన పిండిని పోలినటువంటి వారంగా ఉంటాం. హేరోదులో అంటే కపటం ఉండిన, హేరోదు లాంటి నాశనం చేసే స్వభావం ఉండిన, హేరోదు లాంటి ఇతరుల కుటుంబాలను నాశనం చేసే స్వభావం ఉన్న, చంపివేసే స్వభావం ఉన్న, పగ ద్వేషాలతో ఉన్న మనము అటువంటి పులిసిన పిండి కలిగినటువంటి వారము. ప్రభుల వారిచ్చిన, దేవుడిచ్చిన నియమం ఏంటనంటే, ఎవరైతే పులిసిన పిండి కలిగినటువంటి వారుగా ఉంటారో వారు ఇశ్రాయేలీయులలో నుండి కొట్టివేయబడతారు. వాళ్ళకి ఇశ్రాయేలీయులకు ఉండే హక్కులు, ఇశ్రాయేలీయులకు ఉండే దీవెనలు వాళ్ళకు ఉండవని. ఈ దినాన మన జీవితము హేరోదులాగా ఉంటే విశ్వాసులలో నుండి మనం కొట్టివేయబడతామండి. రక్షణ నొందిన జనాంగంలో నుండి మనం కొట్టివేయబడతాం. కాబట్టి ఆ హేరోదు లాంటి గుణం నీలో నాలో ఉన్నదా అని గ్రహించి ఆ పిండిని పారవేయాలని గుర్తు చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. నిజమే రక్షక, మా జీవితములను, మా నడతలను, మా ఆలోచనలను, మా నిర్ణయములను అవి సరి అయినటువంటివిగా, ప్రయోజనకరమైనటువంటివిగా, అనేకులకు దీవెనకరమైనటువంటివిగా ఉండాలని మీరు ఆశించుచున్నటువంటి దేవుడవై ఉన్నావు. హేరోదు జీవితం అయితే అది నాశనానికి గుర్తుగా, పతనానికి గుర్తుగా, చిన్న చిన్న బిడ్డలను చంపి ఎంతోమంది తల్లుల కన్నీళ్ళకి, కుటుంబంలో యొక్క కలవరానికి కారణమైనటువంటి జీవితంగా, మోసపూరితమైనటువంటి జీవితంగా, కపటం కలిగినటువంటి జీవితంగా, హత్యలు చేయగలిగినటువంటి జీవితంగా, మంచి మార్గాన్ని పక్కన పెట్టి మరి చెడు అలవాట్లు కలిగిన, చెడు స్వభావం కలిగిన మాటలను విని వాటిని జరిగించేటటువంటి స్వభావంగా మేము గమనిస్తూ ఉన్నాం. అయ్యా, ఈ పులిసిన పిండి ఎవరి జీవితంలో ఉంటుందో వారు ఇశ్రాయేలులలో నుండి కొట్టివేయబడతారని మీ వాక్యమందు సెలవిచ్చినారు. గనుక తగు జాగ్రత్తగా మమ్మల్ని మేము పరిశీలన చేసుకొని మాలో ఉన్న పులిసిన పిండిని, పాత జీవితాన్ని, పాత స్వభావాన్ని విడిచిపెట్టి మా జీవితంలో నూతన పరుచుకునే అవకాశాన్ని మాకు దయచేయమని అయ్యా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్న వ్యక్తులను మీరు గైకొనండి, కుటుంబంలో మీరు గైకొనండి. ఏ బాధ, ఇబ్బంది, శ్రమ, కష్టము, కన్నీరు వారి వారి జీవితాలలో ఉండినట్లయితే వారిని విడుదలలోనికి నడిపించి ఆశీర్వాదములతో నింపుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాం తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.